Hello, hi viewers. I'm uh, Doctor Vinay, general laparoscopic surgeon, Arogya Hospital, Khammam. ఈరోజు ఒక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. అది pilonidal sinus. ఈ మధ్యకాలంలో ఈ pilonidal sinus చాలా కేసులు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది ట్వంటీ టు థర్టీ ఇయర్స్ వయసు ఉన్న మేల్స్కి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువగా ఈ కంప్యూటర్స్ ముందు ఎక్కువసేపు సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఎక్కువసేపు కూర్చున్న వాళ్ళకి, రెండోది ఎక్కువగా స్వెట్ ఎక్కువగా వెనకాల కారుతున్న వాళ్ళకి, ప్లస్ జీప్ కార్లు ఇవి ఎక్కువ దూర ప్రయాణాలు కూర్చొని నడిపే వాళ్ళకి, వెనకాల బాడీ హెయిర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ pilonidal sinus రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ హెయిర్ వెనకాల ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ హెయిర్ కింద డిస్లాడ్జ్ అయ్యి ఆ డిస్లాడ్జ్ అయిన హెయిర్ కింద రెండు బటక్స్ మధ్య స్కిన్ని ఇరిటేట్ చేసి అక్కడ చిన్న కురుపులాగా ఏర్పడి అక్కడ నుంచి డెర్మటైటిస్ ఫామ్ అయ్యి క్రానిక్గా మనకి పస్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎంత మొండిగా ఉంటాయంటే ఎటువంటి యాంటీబయాటిక్ తోటి కూడా ఇవి తక్కువ కావడం జరగదు. సో చాలా అవస్థ పడుతూ ఉంటారు వీటితో. సో దీనికి చికిత్సా విధానం ఉందా అంటే ఎస్ ఉంది. జనరల్గా ఎటువంటి కోత కుట్లు లేకుండా లేజర్ తోటి మనం ఎయిటీ పర్సెంట్ వరకు ఈ పైలోనిడల్ సైనస్ని మనం క్యూర్ చేయొచ్చు. సో దీనికి హండ్రెడ్ పర్సెంట్ చికిత్సా విధానం క్యూర్ రేట్ మనకి ఒక లింబర్గ్ ఫ్లాప్ మెథడ్ తోటి నయమవుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం ఈ ఫ్లాప్ మెథడ్స్ చాలా చేయడం జరిగింది. వాటితోటి హండ్రెడ్ పర్సెంట్ మనకి సక్సెస్ రేట్ ఉంది. మోస్ట్ ఆఫ్ the లిటరేచర్లో బుక్స్లో కూడా మనకి లింబర్గ్ ఫ్లాప్ మెథడ్ తోటి హండ్రెడ్ పర్సెంట్ దీన్ని క్యూర్ చేయొచ్చు అని చెప్తున్నారు. సో మీకు ఇటువంటి pilonidal sinus వెనకాల అటువంటి ఉన్నప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా, చిన్న కురుపే కదా అని దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా మీరు సకాలంలో ఆరోగ్య హాస్పిటల్కి వచ్చి సంప్రదించి మీకు లేజర్ మెథడ్ సూట్ అవుతుందా లేకపోతే ఈ ఫ్లాప్ మెథడ్ తోటి క్యూర్ అవుతుందా అనేది మంచి పరిష్కార మార్గాన్ని మీకు అందజేయడం జరుగుతుంది. సో ఈ వీడియో ఎండ్ చేసే ముందు ఒక చిన్న కొటేషన్ తోటి ఎండ్ చేస్తే బాగుంటుంది నా ఉద్దేశము. Being healthy is a success that many people fail to celebrate. ఇది నాకు చాలా బాగా నచ్చిన కొటేషన్. ఎందుకంటే మనకు ఎన్నో సక్సెస్లు వస్తూ ఉంటాయి, కానీ అందులో హెల్తీగా ఉండడం కూడా ఒక సక్సెస్. కానీ అటువంటి సక్సెస్ని మనం సెలబ్రేట్ చేసుకోవడం మర్చిపోతున్నామా? ఆలోచించండి. Thank you.